నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ నిండింది. ఎఫ్టీఎల్ ను దాటడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వస్తున్న నీటిని వస్తున్నట్టు కిందకి విడుదల చేస్తున్నారు. ఎగువన పడుతున్న వర్షాలతో నాలాలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ట్యాంక్ బండ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
నిండు కుండలా కనిపిస్తోంది. పైన మొత్తం ఆరు కాలువల ద్వారా కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. వీటికి సంబంధించి మొత్తం పైన వర్షాలు కురుస్తున్నాయి. ఆ నాలాల ద్వారా కూడా ఇక్కడికే రీచ్ అనేది ఉంటుంది. సో ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాం. వీటికి సంబంధించిన ఒక నా ఎదురుకుండా కనిపిస్తున్నది మొత్తం కూడా వాటర్ లెవెల్కి సంబంధించి చూపించే మ్యాప్ అది. ఐదు వందల పదమూడు పాయింట్ ఏడు ఒకటి ఇప్పుడైతే మనకి అక్కడ కనిపిస్తుంది. అక్కడ గోడ మీద ఎక్కడికక్కడ లెవెల్స్ రాయడం జరుగుతుంది. వాస్తవానికి ఇక్కడ హుస్సేన్ సాగర్ సంబంధించిన ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చేసరికి ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒక మీటర్లు. ఇప్పుడు ప్రస్తుతం ఐదు వందల పదమూడు పాయింట్ ఏడు సున్నా దగ్గర కోట్ అయితే అవడం జరిగింది. ఇది దాటితే అంటే ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఏడు ఐదు అనేది ఇక్కడ మ్యాక్సిమం వాటర్ లెవెల్ అనేది చెప్పాల్సి ఉంటుంది. ఒక్కసారి మనం విజువల్లో చూస్తే అక్కడ ఒక పిల్లర్ కనిపిస్తుంది. పిల్లర్ దగ్గర నెంబరింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్కి సంబంధించిన మ్యాక్సిమం వాటర్ లెవెల్ అది అక్కడికి రీచ్ అయితే అంటే ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా అది మ్యాక్సిమం వాటర్ లెవెల్. అక్కడికి రీచ్ అయితే హెవీ హెవీగా కూడా దీన్ని భావించడం జరుగుతుంది. మరోవైపు ఎమర్జెన్సీ కింద కూడా దీన్ని అయితే అనౌన్స్ చేస్తారు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే హుస్సేన్ సాగర్ మొత్తం కూడా పూర్తి స్థాయి నిండుకుండలా మారింది. మరోవైపు అధికారులు కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం నీటిని కిందకి పంపించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పైన ఎగువన ఇటు చింతల సైడ్ కావచ్చు, లేకపోతే గాజుల రామారం, ఇటు కూకట్పల్లి, లింగంపల్లి అక్కడ భారీ వర్షం పడుతుంది. ఆ పడుతున్న వర్షం నాలాల ద్వారా నేరుగా కూడా ఇక్కడికే రావడం జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన వాటర్ లెవెల్స్ అనేవి పెరుగుతున్నాయి. గత రెండు రోజులుగా కూడా నగరంలో వర్షం అయితే కురుస్తుంది. ఆ వర్షానికి మొత్తం కూడా హుస్సేన్ సాగర్ అంతా కూడా చాలా మొత్తం కూడా ఒక నిండుకుండా తలపించడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం విజువల్స్లో కూడా చూసుకుందాం. మొత్తం ఈ ప్రాంతం వాస్తవానికి సాధారణ రోజుల్లో ఈ లెవెల్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఇక్కడ లోపల మొత్తం కూడా ఇదంతా కూడా ఏవైతే ఫుట్స్ ఉంటుందో ఈ కిందకి దిగే అవకాశం ఉంటుంది మామూలు రోజుల్లో. కానీ ఇప్పుడు వర్షాలు పైన ఎగువన కురుస్తున్నాయి కాబట్టి ఇవంతా కూడా పూర్తి స్థాయి మెట్లను కూడా నీళ్లు కవర్ చేయడం జరిగింది. ఇంకా హెవీ హెవీగా వాటర్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ మెట్లు ఏవైతే మనం నిలబడిన మెట్లు ఉన్నాయో అవి కూడా మునిగిపోతాయి. కాబట్టి దానికి తగ్గట్టుగానే జిహెచ్ఎంసీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. వచ్చిన నీటిని వచ్చినట్టు కిందకి పంపించడంతో పాటు దాదాపుగా మూడు వేల క్యూసెక్ల నీటిని కిందకైతే విడుదల చేస్తుంది. మరోవైపు ఎక్కువ మొత్తంలో నీటిని కిందకి విడుదల చేస్తున్న నేపథ్యంలో అక్కడ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఇటు అశోక్ నగర్ లాంటి ప్రాంతాలు ఉన్నాయి, రామ్ నగర్, అశోక్ నగర్ ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలందరినీ అప్రమత్తం చేయడంతో పాటు అధికారులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా నీటి ప్రవాహం అటు జంట జలాశయాల్లో కూడా వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది, అటు మూసీ సైడ్ వచ్చేది ఏదైతే ఉంటుందో అలాగే హుస్సేన్ సాగర్ రెండు కూడా మూసీలోనే కలవడం జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన ఫ్లోటింగ్ ఎక్కువైన సమయంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ముందు జాగ్రత్తగా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఇటు మేయర్ అటు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఇద్దరు కూడా ఈ వాటర్ ఫ్లోటింగ్కి సంబంధించి వాటర్ లెవెల్కి సంబంధించి ఎప్పటికప్పుడు జోనల్ కమిషనర్లని అప్రమత్తం చేయడం జరుగుతుంది. మరోవైపు పరిస్థితి ఏంటి అన్న దానిపైన కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ఆరా అయితే తీస్తున్నారు. అలాగే అవసరమైతే అత్యవసరమైతే డిఆర్ఎఫ్ బృందాలకు సంబంధించిన సేవల్ని పూర్తి స్థాయి వినియోగించుకోవాలంటూ కూడా ఇప్పటికే మేయర్ గద్వాల విజయలక్ష్మి చెప్పడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అంటే చెరువులన్నీ కూడా నూట ఎనభై ఐదు చెరువులు ఏవైతే ఉన్నాయో నూట ఎనభై ఐదు చెరువుల్లో దాదాపుగా నూట నలభై చెరువుల దాకా ఇంకా ఫుల్ ఫుల్ ఎఫ్టీఎల్ పరిధికి అయితే చేరుకోవడం జరిగింది. అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ వాటర్ వరకు రాలేదు. మిగతా ఒక పది చెరువుల వరకు మాత్రం ఎఫ్టీఎల్ పూర్తి స్థాయిలో ఉంది. మరొకటి సెప్టిక్ ట్యాంక్స్ ఏవైతే ఏర్పాటు చేయడం జరిగిందో వాటి వరకు కూడా దాదాపుగా పది చెరువుల వరకు కూడా వాటికి సంబంధించిన అన్ని ఎఫ్టీ ఎఫ్టీఎల్ పరిధిని కూడా దాటడం జరిగింది. కాబట్టి ఓవైపు వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం పూర్తి స్థాయి అప్రమత్తం అవడం జరిగింది. మరొక రెండు రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఏదైతే సూచనలు చేయడం జరిగిందో దానికి అనుగుణంగానే జిహెచ్ఎంసీ సంబంధించిన ప్రత్యేక బృందాలు అన్నీ కూడా ఇప్పటికే రంగంలో దిగాయి. దాదాపుగా ఐదు వందల నలభై ఒక్క మాన్సూన్ టీమ్స్, ఎమర్జెన్సీ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అంటే అన్ని శాఖలను కలుపుకుని ఐదు వందల నలభై ఒక్క మాన్సూన్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మాన్సూన్ టీమ్స్ అన్నీ కూడా ఇప్పటికే యాక్షన్లోనే ఉన్నాయని చెప్పాలి. ఈ ఐదు వందల నలభై ఒక్క టీంలు కూడా ఎక్కడ నీళ్లు నిలిచిన ప్రాంతాలు దాదాపుగా నూట నలభై ఒక్క నీళ్లు నిలిచే ప్రాంతాలను ఇప్పటికే జిహెచ్ఎంసీ గుర్తించడం జరిగింది. ఆ జిహెచ్ఎంసీ గుర్తించిన నీళ్లు నిలిచే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేయడంతో పాటు దాదాపుగా కనివిని ఎరగని రీతిలో దాదాపు నిన్న మనం చూసుకుంటే చాలా చెట్లు కూడా నేల కొరగ నేల కొరగడం జరిగింది. నూట నలభై తొమ్మిది కంప్లైంట్స్ ఇటు హైడ్రా అంటే ఏదైతే ఈవీడిఎం పరిధికి హైడ్రా వస్తుందో అక్కడ కాల్స్ అయితే రావడం జరిగింది. అందులో దాదాపు ఒక పది మినహా మిగతా అన్ని కాల్స్ కూడా ఈ చెట్లు కో నేల కొరిగిన విషయానికి సంబంధించి మాత్రమే ఫోన్ కాల్స్ రావడం జరిగింది. అంటే నిన్న ఒక్కరోజే సిటీలో ఈ పరిస్థితి అయితే మనకి కనిపించింది. ఇక ఈ రోజు కూడా దాదాపుగా అలాంటి సిచ్యువేషన్ కనిపించే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయి జిహెచ్ఎంసీ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం అవడం జరిగింది. జిహెచ్ఎంసీ కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ ఏదైతుందో అక్కడి నుంచి ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో అధికారులంతా కూడా ఆ పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటనేది పర్యవేక్షిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఇది హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్న overall latest updates. Video journalist గజానంతో RK, HMTV, tank bund దగ్గర నుంచి.